వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన పోలీసుల ఆంక్షలు అంటే ఆ పదం చిన్నది, నిర్బంధాలు అన్న పదం చిన్నది, కర్ఫ్యూ వాతావరణం అన్న పదం చిన్నది. ఎందుకంటే మెయిన్ రోడ్ల మీద జనం వస్తారేమో అని చెప్పి ముళ్ళ కంచెలు బ్యారికేడ్లు, ఆ రోడ్ల కనెక్టివిటీగా జనం వస్తారని చెప్పి ముళ్ళ కంచెలు బ్యారికేడ్లు, చివరికి కాలినడకనేవైనా జనం వస్తారేమో అని చెప్పి జేసీబీలతో తవ్వేయడాలు. సరే, ఇవన్నీ దాటుకొని వచ్చిన జనాన్ని మోకాళ్ళ మీద, చేతుల మీద, భుజాల మీద లాఠీ చార్జీ, చేతులు దొరికితే చెయ్యి, ప్యాంటు దొరికితే ప్యాంటు, కాలు దొరికితే కాలు, ఇది దొరికితే అది పట్టుకొని ఏడుస్తూ ఉన్నారు. లాఠీ చార్జీ అసలు విపరీతంగా. ఇన్ని ఆంక్షలు, లాఠీ చార్జీలు, కొట్టడాలు, వీటన్నింటినీ దాటుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆ నెల్లూరు పర్యటనలో జనం వచ్చిండేది చూస్తే నిజంగా మరి ఈ పోలీసులైనా పాలకపక్షమైనా జగన్ దగ్గరికి జనాన్ని రానికుండా ఆపాలి అని చెప్పి వాళ్ళు ఎందుకు ప్రయత్నాలు చేస్తున్నారో అసలు బొత్తిగా అర్థం కాదు. వాళ్ళ ప్రయత్నాలు లాఠీ చార్జీలు చేసిన, ఇంతకుముందు కేసులు పెట్టారు విపరీతంగా, ఎక్కడ రానికుండా చేశారు, ఎగబడ్డారు జనం. ఇప్పుడు కేసులు పెడుతున్నారు, నెక్స్ట్ పెడతారు కేసులు. ఇప్పుడు లాఠీ చార్జీ చేశారు. జనం ఏమంటున్నారు, కొట్టండి సార్ కొట్టండి, చంపండి సార్ చంపేయండి, అధికారం ఎన్ని రోజులు ఉంటుంది, ఇప్పుడు చంపితే చంపండి, కొడితే కొట్టండి, ఏ మేము పోకూడదా, మేము రాజ ఆయన రాజకీయ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి అండి, మాకు మేలు జరిగింది, మేము పోయి చూస్తాము, మేము పోవద్దా, ఇదే మా అరాచకం సార్, పోలీసుల దౌర్జన్యం నశించాలి, పోలీసుల దౌర్జన్యం నశించాలని నినాదాలు ఇస్తుండ్రు, కొడుతున్న నినాదాలు ఇస్తున్నారు, ఏం చేయాలి, కొడుతున్న నినాదాలు ఇస్తున్నారు. ఇన్ని దాటుకొని నెల్లూరులో జగన్ దగ్గరకు వచ్చిన జనాన్ని చూస్తే ఒకటే అనిపించింది, పాలకపక్షం ఏం చేసినా జనాన్ని ఆపలేరు. ఇంకా కొట్టడం కంటే ఏం చేస్తారు, కేసులు కానీ దా కేసులు పెట్టేయడం దాటుకున్నారు కదా, కొట్టే వరకు వచ్చారు కదా, అయినా కూడా ఏం చేస్తారు, ఇంకేం చేస్తారు, ఆప ఇంకా అయినా కూడా ఇంకా ఆపాలి అని చెప్పి కనుక వీళ్ళు అనుకుంటే దానికి ఉన్నటువంటి ఒకటే ఒక మార్గం, జగన్ క్షేత్రస్థాయిలో ఎక్కడా కానీ బయట అడిగే పెట్టకూడదు, జగన్ని హౌస్ అరెస్ట్ చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇంకా జగన్ బయట అడిగే పెట్టనీయకూడదు. వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఇంకా ఆపాలి అనుకుంటే అది ఒకటే మార్గం. కాదు, జగన్ వచ్చినా జగన్ జగన్ చుట్టూ పది మందో ఇరవై మందో ఉండాలంటే ఆ జగన్ హెలిప్యాడ్ దగ్గర దిగిన దగ్గర నుంచి వీళ్ళు తాత్కాలికంగా ప్లాస్టిక్ లాంటి ఒక గోడలు తీసుకొని ఆడ నిలబెట్టాలి. పది అడుగులు పది పన్నెండు అడుగులు ఏదైనా కనుక గోడలు జగన్ పోతుంటే చుట్టూ జనాన్ని కనపరానికుండా గోడలు తీసుకొని పోతూ ఉండాలి, జనాన్ని కనపరాకుండా, జనం ఎగబడకుండా.
జగన్ వెహికల్ చుట్టూ పెద్ద గోడలు, ఒక వెహికల్లో ఏదన్నా చుట్టూ ఒక గోడలు కట్టుకోవాలి. జనం జనానికి జగన్ జనానికి జగన్ కనపరాకూడదు, జగన్కు జనం కనపరాకూడదు. ఎక్కడికి పోవాలి ఆడికి? ఇప్పుడు నెల్లూరు జైలుకు పోయారా, ఆ గోడల మధ్యలో నుంచి జగన్ నెల్లూరు జైలుకి పంపించాలి. ఆ నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోవాలా, ఆ గోడల మధ్యలో నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో దించాలి. మళ్ళీ ఆటి నుంచి గోడల మధ్యలో నుంచి హెలిప్యాడ్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇంక ఇది తప్ప వేరే మార్గం లేదు. అసలు ఆపాలని ప్రయత్నం ఎందుకో అర్థం కాదు. ఫస్ట్ ఆపాలని ప్రయత్నం ఎందుకో అర్థం కాదు. ఈ లాఠీ చార్జీ ఎందుకో అర్థం కాదు. ఈ తర్వాత నెక్స్ట్ కేసులు ఏందో అర్థం కాదు. ఇంతమంది పోలీసులు పెట్టే బదులు జగన్ వస్తాడు సాఫీగా సహకరించండి. అడ్డుకునేకి పెట్టిన పోలీసులు పది పర్సెంట్ పెట్టండి అబ్బా, జగన్ పర్యటన సక్సెస్ విజయవంతమవుతుంది కదా, ప్రజాస్వామ్యం కూడా గర్వపడుతుంది కదా. ఒక మాజీ ముఖ్యమంత్రిని తిరగనీయకుండా ఎందుకు ఈ అడ్డంకులు సార్లు?